Andhra Pradesh రాష్ట్రంలో వెనకబడిన జిల్లా అంటే వెంటనే గుర్తొచ్చేది శ్రీకాకుళం జిల్లా. అలాంటి జిల్లాలో రాత్రి 9 అయిందంటే చాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సర్వీసు బస్సులు ఒక్కటంటే ఒక్కటి కూడా నడవటం లేదు. ఇలా జరగటం వల్ల వైజాగ్ నుంచి టెక్కలి, పలాస, ఇచ్చాపురం, పాలకొండ వెళ్లే ప్రయాణికులు వందల సంఖ్యలో శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలోనే ఉండిపోవాల్సి వస్తోంది. వైజాగ్, విజయవాడ నుంచి వచ్చిన ప్రయాణికులు శ్రీకాకుళం నుంచి బస్సులు లేక చిన్నపిల్లలు, బాలింతలు కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. అయితే ఈ విషయాన్ని ఆర్టీసీ రీజనల్ మేనేజర్ విజయ్ కుమార్ వద్ద ప్రస్తావించగా డిపోల్లో సరిపడా బస్సులు లేక బస్సులను లీజుకు తీసుకుందామన్నా ఎవరూ ముందుకు రాక చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు.
ఇంప్రూవ్ చేయడానికి సౌకర్యం ఉంటుంది. అది ప్లాన్ చేస్తున్నాము. సో కొంచెం హెల్ప్ అంటే మిగతా జిల్లాల నుంచి మాకు 2 బస్సులు ఇవ్వండి, 3 బస్సులు అంటే మాకే లేవు, మీకు ఎక్కడ ఇవ్వని అక్కడ ఉన్న కొరత అందరికీ ఉంది.
అది నిజమేలెండి సార్.
సో మనకి హెల్ప్ చేయమంటే ఎవరు ముందు రావడం, ఆ వాళ్ళకి ఇబ్బంది ఉంది కనుక కంపల్సరీగా మేమే తిప్పాలి తప్ప వాడు రాడు.
అవును సార్.
సో రావాలి అంటే మనకి పల్లెవెలుగు బస్సులు అంటే ఈ ఎక్స్ప్రెస్ బస్సులు స్థానిక కొత్త ఎక్స్ప్రెస్ బస్సు వస్తే ఈ ఎక్స్ప్రెస్ బస్సులు మళ్ళీ పల్లెవెలుగు కింద కన్వర్ట్ చేస్తాం వాడి.
ఇలాంటి సమస్యలు అనేకమున్నాయని, గత 15 సంవత్సరాలుగా నడుస్తున్న పాత బస్సులే ఎక్కువగా ఉన్నాయని పేర్కొన్నారు. అవి కూడా ఎక్కడికక్కడ మొరాయిస్తూ నడిరోడ్డుపై ఆగిపోతున్నాయని వివరించారు. మరో ప్రక్క జనవరి నుంచి ఆగస్టు వరకు దాదాపు 70 మందికి పైగా ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు ఉద్యోగ విరమణ చేశారని, వారి స్థానంలో ప్రభుత్వం ఇంకా కొత్త ఉద్యోగులను కేటాయించలేదని పేర్కొన్నారు. దీనివల్ల జిల్లాలో ఆర్టీసీ బస్సులు తిప్పలేకపోతున్నామని రీజనల్ మేనేజర్ విజయ్ కుమార్ వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొద్ది రోజుల్లోనే అన్ని డిపోలకు కొత్త బస్సులను సరిపడా పంపిస్తున్నారని, త్వరలోనే ఆర్టీసీ ప్రయాణికులకు అన్ని సదుపాయాలు అందిస్తామని పేర్కొన్నారు.